సిద్దేశ్వరం అలుగు తొమ్మిదవ శంకుస్థాపన వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి రైతాంగానికి, వచ్చినటువంటి ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గంగా విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రాయలసీమ ప్రాంతానికి నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని, రాయలసీమ ప్రాంతంలో తాగునీరు, సాగునీటి కోసం సిద్దేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని తొమ్మిది సంవత్సరాలుగా రైతాంగం పోరాటం చేస్తా ఉన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, పాలక వర్గాలు, పార్టీలు కూడా ఈరోజు రాయలసీమ ప్రాంతాల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆ ఆచరణలో మాత్రం ఎక్కడ కూడా రాయలసీమ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహానాడులో రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమ హబ్బుగా తయారు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమలు రావలేదు, కానీ కర్నూలు జిల్లాలో పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి టీజీ భరత్ గారు ఆయన ఆర్థికమైనటువంటి ఇంకా కోట్లు సంపాదించడం కోసం రాయలసీమ ప్రజలను ప్రాణాలను ప్రణంగా పెట్టే ఆర్కలిస్ లాంటి పరిశ్రమలు ఈరోజు కర్నూలులో నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ పరిశ్రమను వ్యతిరేకిస్తున్నారు. ప్రజలకు ఉపయోగపడమైనటువంటి పరిశ్రమలు కావాలి, ప్రజలకు హాని కలిగించేటువంటి పరిశ్రమలు కాదని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా చెప్పుకున్నటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా రాయలసీమ నీళ్ల గురించి, నిధుల గురించి ఎంతోమంది పెద్దలు మాట్లాడారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి ఆయన తనయుడు లోకేష్ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఒక పెద్ద పిచ్చి పట్టింది. ఆ పిచ్చి ఏంటంటే ఈరోజు అమరావతి పిచ్చి పట్టింది. కేవలం అమరావతి కోసమే మాట్లాడుతూ ఉన్నాడు, కేవలం అమరావతిలోనే ఉన్నటువంటి పరిశ్రమలు, అమరావతిలో అభివృద్ధి గురించే మాట్లాడుతూ ఉన్నాడు. అమరావతి రైతుల గురించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు. మేము అడుగుతా ఉన్నాం, రాయలసీమలో ఉన్నటువంటి రైతుల త్యాగాల గురించి మీరు ఎప్పుడైనా మాట్లాడారా? రాయలసీమలో ఉన్నటువంటి రాయలసీమలో పొలాలు త్యాగం చేశారు, రాయలసీమ నీళ్ల కోసం ఎంతో మంది పోరాటం చేస్తారు, వారి గురించి మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో పరి లా కళాశాల ఇక్కడే న్యాయరహితం కోసం గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లా కళాశాల ఏర్పాటు చేస్తే ఆ లా యూనివర్సిటీ కూడా ఈరోజు విజయవాడకి తరలించినటువంటి పరిస్థితి ఉంది.
రాయలసీమ కేంద్రంలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్రాంక్ గ్రామీణ బ్యాంక్ కేంద్ర కార్యాలయం మన కడపలో ఉంటే దాన్ని కూడా విజయవాడకి తరలించినటువంటి పరిస్థితి మన రాయలసీమ ప్రాంతంలో ఉంది. రాయలసీమ ప్రాంతంలో మొత్తం కూడా ఏవైనా ఉన్నా కానీ అన్నిటిని కూడా ఈరోజు అమరావతి అమరావతి వైపే తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిపైన అమరావతి అభివృద్ధి చేస్తా ఉన్నాం. అమరావతి అభివృద్ధిలో అమరావతిని ఫ్రీ జోన్ చేయి, అమరావతి ఫ్రీ జోన్ చేసిన తర్వాత రాయలసీమ వాటా ఎంత అని కూడా చంద్రబాబు నాయుడు గారిని అడగవలసినటువంటి అవసరం ఉంది. రాయలసీమ అభివృద్ధి కోసం జరిగేటువంటి పోరాటంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తూ జరిగే పోరాటాల్లో పాల్గొంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.